అంటే ఇది చూడకు, మెడలు ఇరుగుతాయి.
హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో మన పెద్దవాళ్ళు లేకుండా మేము అసలు మా పొట్టోడికి స్నానం ఎట్లా చేపించినాము, ఎన్ని కష్టాలు పడ్డాము అవన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నా. యూకేలో అయితే యాక్చువల్గా ఇట్లాంటి ఒక టబ్ ఆర్డర్ చేసి అందులో పిల్లలకి ఎలాంటి పెయిన్ రాకుండా మంచిగా హ్యాపీగా రిలాక్సింగ్ ఉండేలాగా స్నానం చేపిస్తారనమాట. మన ఇండియాలో అయితే రాకి రాకి పెడతాం కదా, ఇక్కడ అట్లా చేపించరు. సో మేము కూడా ఎందుకు రిస్క్, మనకి మన ఇండియాలో చేపించేటట్టు స్నానం చేపించడం రాదు కదా అని చెప్పి ఫస్ట్ ఈ టబ్ ఆర్డర్ చేసినాం అనమాట. చేసి అందులో కూర్చోబెడుతుంటే వాడు కిందికి జారుతున్నాడు. సో మాకు కంగారుగా ఉండే, ఆ వీడియో నేను రికార్డ్ చేయలేదు. సో అందుకని మీకు చూపించడం కోసం రెఫరెన్స్ కోసము ఇంటర్నెట్లో ఉన్న వీడియో పెట్టిన ఇక్కడ. సో ఇట్లా స్నానం చేపిస్తారనమాట. ఇక్కడ జస్ట్ అందులో టబ్లో కూర్చోబెట్టి ల్యూక్ వామ్ వాటర్ తోటి మంచిగా రిలాక్సింగ్గా బాత్ చేపించి వెంటనే ర్యాప్ చేసి మంచిగా వామ్ వాష్ వాష్డ్ క్లాత్స్ వేస్తారనమాట. కాకపోతే అట్లా చేపిస్తే మాకు వాడు క్లీన్ అయినట్టు అనిపించలేదన్నమాట. జనరల్గా పుట్టిన తర్వాతకి తల కడుగుతారు కదా, మన దగ్గర ఇక్కడ కడగలేదన్నమాట.
మస్తు ఆడుకుంటాడు.
మమ్మీకి ఇస్తా. రేపు మళ్ళీ ఈ వీక్లో వస్తా, ఒకసారి వస్తా, ఓకేనా?
మళ్ళా.
జస్ట్ వైప్ చేసి ఇచ్చిరో మరి క్లీన్ చేసి ఇచ్చిరో నేను చూడలేదు. హర్ష వెళ్ళిండు బేబీతో పాటు పుట్టినప్పుడు. సో వాడి తల ఘోరంగా వాసన వస్తుండే అనమాట. నేను చాలాసార్లు వైప్స్తో తుడిచినా ఆ స్మెల్ పోలేదు, ఘోరంగా వాసన వస్తుండే తల. సో అందుకని ఇక్కడ మాకు తెలిసిన మా ఫ్రెండ్ని పిలిపించి స్నానం చేయమని చెప్పి మాకు చూపించమని చెప్పి అడిగినామన్నమాట. సో వాళ్ళకు కూడా ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ముందే బేబీ పుట్టి ఉండే. సో వాళ్ళకి షవర్ చేపించడం అలవాటైంది. సో తను వచ్చి ఈరోజు స్నానం చేపిస్తుండనమాట. సో అట్లా చూసినాం మేము. ఇంట్లో వాళ్ళు గైడ్ చేస్తూ ఉండే మాకు ఇట్లా చేపిండి ఇట్లా చేపిండి, బట్ స్టిల్ మేము డేర్ చేయలేదు. ఎందుకంటే చిన్నపిల్లాడు కదా, ఏదన్నా అయినా ముక్కులో కానీ మూతిలో కానీ వాటర్ పోతే వాళ్ళకి బ్రెయిన్లోకి వెళ్తాయి, ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి మాకు ఆ భయం ఉండే. సో మేము చేపించలేదన్నమాట. మా ఫ్రెండ్ చేపించిన తర్వాతకి ఆ రోజు రిలాక్సింగ్గా ఇంకా వాడు కొంచెం ఫ్రెష్గా కనిపించిండు. అంతకుముందు ఫస్ట్ సెవెన్ డేస్ వైప్స్తో తుడవడం మాత్రమే, మేము స్నానం చేయించలేదు. Because you know నేను ప్రీవియస్ వీడియోలో మెన్షన్ చేసినట్టు ఫైవ్ డేస్ మేము హాస్పిటల్లోనే ఉన్నాము. సిక్స్త్ డే ఇంటికి వచ్చినాము. వచ్చిన తర్వాతకి సెవెంత్ డే మా ఫ్రెండ్ని పిలిపించి స్నానం చేయించినాము. సో స్నానం అయిపోయింది, పడుకోబెడితే వాడు కంటిన్యూస్గా ఇట్లా జర్క్ మూమెంట్స్ ఇస్తున్నాడు అనమాట. చిన్నపిల్లలు ఇట్లా భయపడతారు కదా, రెండు చేతులు ఇట్లా పెట్టి. సో హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళు ర్యాప్ చేసేవాళ్ళు. మేము ఇంటికి వచ్చినాక ర్యాప్ చేయకుండా డైరెక్ట్ పడుకోబెడితే ఊరికే అట్లా భయపడి లేస్తూ ఉండేవాడు అనమాట. సో అది జనరల్గా కామనే, మన చాలామందిని చూసినాం ఇండియాలో పిల్లలు అట్లా చేయడము. కాకపోతే మాకు భయం వేసింది అనమాట, ఇట్లా కంటిన్యూస్గా ఇస్తున్నాడు అసలు నిద్రపోవట్లేదు అని చెప్పేసి ఊరికే హాస్పిటల్కి తీసుకొచ్చినాము. తీసుకొస్తే డాక్టర్ చెక్ చేసిండు అనమాట, అది చాలా కామన్, బట్ మీరు భయపడుతున్నారు కాబట్టి ఒకసారి చెక్ చేస్తా అని చెప్పేసి చాలాసేపు అబ్జర్వ్ చేసిండు. చేసి it's just very natural, కామన్గా పిల్లలు అట్లా భయపడతారు, ర్యాప్ చేసి పడుకోబెట్టండి అని చెప్పిండు అనమాట.
జనరల్గా ఇక్కడ యూకేలో కానీ యూఎస్లో అబ్రాడ్, నాకు తెలిసి ఇండియాలో కూడా ఈ మధ్య స్వడల్ చేసి పిల్లల్ని పడుకోబెడుతున్నారు. సో that పిల్లలు ఎక్కువసేపు నిద్రపోతున్నారు అనమాట, ఇట్లా భయపడకుండా ఉలిక్కి పడకుండా. సో అట్లా చేసి పడుకోబెట్టే వాళ్ళం అనమాట మేము. బట్ డాక్టర్ అదంతా చెప్పి don't worry dear, you have long way to go అని చెప్పేసి నా భుజం తట్టాడు. ఎందుకంటే అంత చిన్నదానికే భయపడి హాస్పిటల్కి వెళ్ళినాం కదా. సో తను కొంచెం నవ్వుతూ చెప్పిండు అనమాట, చాలా ఎక్స్పీరియన్స్ డాక్టర్. ఇంటికి తీసుకొచ్చినాక వాడిని అట్లా ర్యాప్ చేసి పడుకోబెట్టినాము. ఇంకా వాడు పడుకున్న రూమ్లో మేము అసలు ఎలాంటి యాక్టివిటీస్ చేయమన్నమాట. కొంచెం చిన్న సౌండ్ అయినా లేస్తున్నాడు. సో హర్షది పక్క రూమే ఆఫీస్ రూము, ఆ రూమ్లో హర్ష ఉంటాడు. నాకు ఏదన్నా కింద పని ఉంటే తినడం కానీ ఏదన్నా క్లీనింగ్ అని ఏదన్నా బోర్ కొట్టి చేయాలనిపిస్తే కిందికి వెళ్ళి చేసుకుంటాను అనమాట. హర్ష నన్ను మోస్ట్లీ పనులేం చేయనీయట్లేదు, ఇప్పుడే కదా హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయింది. సో వాడికి నెయిల్స్ కట్ చేస్తున్నాం. నెయిల్స్ చాలా తొందరగా పెరుగుతున్నాయి అనమాట వాడికి. ఫస్ట్ ఇక్కడ బేబీ సీజర్ అని చెప్పేసి ఒకటి కొన్నాము, బట్ కాకపోతే అది మన పెద్దవాళ్ళ సీజరే కొంచెం చిన్న సైజులో ఇచ్చారు. సో దానివల్ల కూడా వాడికి హట్ అవుతుంది అనమాట, ఫింగర్స్ కట్ అయినట్టుంది. సో అందుకని చెప్పి మా నైబర్ని అడిగితే వాళ్ళు జపాన్లో ఉండొచ్చిర్రు. సో ఒక సీజర్, బేబీ సీజర్స్ అని చెప్పి ఒకటి సజెస్ట్ చేసిర్రు, అది సూపర్ ఉందన్నమాట. కాకపోతే ఇక్కడ యూకేలో అమెజాన్లో చూస్తే ట్వెల్వ్ పౌండ్స్ ఉంది, ఇండియాలో వన్ ఫిఫ్టీ రూపీసే ఉంది అమెజాన్లో. సో మమ్మీ వాళ్ళని కొని పంపించమని చెప్పిన, అప్పటి వరకు నేను మా నైబర్స్దే వాడుకున్నా.
అంట ఆ రూపాయలు tap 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 tap. బాగా వస్తుంది నా హెయిర్. నీకు హెయిర్ లేదనా? నీకు కూడా వస్తుంది. నీకు బాగా టైం ఉందిరా ఇంకా దూసుకొని.
ఎవరిని చూస్తున్నావు నువ్వు? ఫోర్టీన్ డేస్ బేబీరా నువ్వు, ఫోర్టీన్ డేస్ నీ age, just fourteen days.
Fourteen days.
So ఇవి మా నైట్స్ అనమాట. వాడేమో నిద్రపోడు, మేము పక్కన పడుకొని వాడు లేచి ఉంటాడు, ఏదో ఒకటి ఏడవడమో ఏదో ఒకటి చేస్తాడు కదా అని చెప్పి వానితోనే ఎంగేజ్ అవ్వడం, మా నిద్రలు మానుకొని. మా మమ్మీ నాకు పార్సల్ చేసింది ఇది, బాలింత ఇచ్చాలని. ఇవన్నీ ఏవో స్పైసెస్తో తయారు చేస్తారట. దీంట్లో పొడిలో హనీ వేసుకొని తినాలి, ఇట్లా జస్ట్ ఇట్లా పెట్టుకొని అట్లా నాకడమే. పొద్దున్నే పడిగడుపున తినాలంట, ఆ తర్వాత డేలో అన్నం తిన్న తర్వాత ఎప్పుడైనా తినచ్చంట. ఇది తిన్నాక నా నాలుక మొత్తం, గొంతు నాలుక మొత్తం మొద్దుబారిపోయి, అంటే తిమ్మిరెక్కినప్పుడు ఎట్లుంటుంది, ఏం స్పర్శ తెలవట్లేదు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్పర్శ తెలవట్లేదు నాకు. కానీ చాలా మంచిదంట. అంటే మనము బ్రెస్ట్ ఫీడ్ చేస్తున్నప్పుడు బాగా దాహం వేసినట్టు అనిపిస్తుంది, గొంతు ఎండిపోయినట్టు అనిపిస్తుంది. ఇది తినడం వల్ల నాలుక ఎప్పుడు హైడ్రేట్ అయినట్టు ఉంటుందంట. సో నాలుక పల్చన అవుతుందంట, హైడ్రేట్ మనకు అంత గొంతు ఎండిపోయినట్టు అనిపించదంట. ఇది తిన్నప్పుడు పత్యం చేయాలి, చికెన్ తినకూడదు, వంకాయ వంకాయ తినకూడదు, బెల్లం తినద్దు. ఒక త్రీ డేస్ తినాలి. తిన్న తర్వాతకి ఇంకేవో ఇట్లా మెడిసిన్ లాగా వేసుకునేటివి పంపించారు, అవి వేసుకోవాలి. అవి కూడా చూపిస్తాను మీకు అవి తినేటప్పుడు. సో నిన్న స్టార్ట్ చేసినది, నిన్న ఈరోజు సెకండ్ డే, రేపు మూడు రోజులు తినేసి ఇది తిన్న తర్వాతకి అవి వేసుకోవాలి. మన పూర్వీకుల మెడిసిన్ ఫర్ బాలింతలు.
ఓ ఓ జూ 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 పూకి పూకి పూ తనా నా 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 పూకి పూకి పూ తనా నా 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 నా.
మా ఫ్రెండ్ వచ్చి చూపించి వెళ్ళిపోయిన నెక్స్ట్ డే నుండి మేమే మెల్లగా స్టార్ట్ చేసినాం అనమాట. చాలా అసలు ఎట్లా అంటే అసలు వాడికి హర్ట్ చేయకుండా మెల్లగా, అసలు వాడి మొహం అంతా జిడ్డు జిడ్డే ఉండేది మేము స్నానం చేయించినాక. బట్ స్టిల్ వాడు హెల్తీగా ఉండాలి, స్నానం చేయించి ముఖం మీద ఆ జిడ్డంతా పోవడం కన్నా కూడా మేము వాడిని రివర్స్లో ఏం హర్ట్ చేయకుండా ఉండ ఉండేలాగా చూసుకునే వాళ్ళం అనమాట. అట్లా అట్లా మెల్లమెల్లగా మాకు స్నానం చేయించడం అలవాటైంది. ఫస్ట్ హర్షనే ఆయిల్ పెట్టి స్నానం చేయించేవాడు. కాకపోతే తనకు రీసెంట్గా సర్జరీ అయింది. నేను ఆ వీడియో కూడా మీతో షేర్ చేసిన. తనకి సయాటిక్ ఆపరేషన్ అయి ఉండే అనమాట. సో తనకి ఇట్లా ఆయిల్ పెట్టి స్నానం చేపి చేపిస్తుంటే తనకి నడుము నొప్పి ఎక్కువ అవుతుండే. అందుకని నేనే మసాజ్ చేస్తా అని చెప్పి నేను మసాజ్ చేయడం నేర్చుకున్నా. సో ఇంకా నేను డైలీ నేను మసాజ్ చేయడము, హర్ష స్నానం చేపించడం అనమాట. హర్ష స్నానం చేపిస్తుంటే నేను వాటర్ పోసి స్నానం అయిపోయినాక నేను వాడిని తీసుకునేవాడిని అనమాట. ఎందుకంటే హర్షకి స్నానం చేపించేటప్పుడు కూడా బెండ్ అయితే బ్యాక్లో ఆపరేషన్ అయింది కాబట్టి చాలా పెయిన్ వస్తుంది తనకి. ఇంకా యాక్చువల్గా తనకైతే వన్ ఇయర్ వరకు చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పిండు డాక్టరు. బట్ మాకు తప్పలేదు, వీడు వెంటనే పుట్టగానే వాడి రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాల్సి వచ్చింది. వాడిని క్యారీ చేయడం కానీ ఇలాంటి పనులన్నీ చేయడం వల్ల కూడా హర్షకి ఇంకా కొంచెం పెయిన్ ఉందన్నమాట. అది సయాటికా పెయిన్ కాదు, బ్యాక్ పెయిన్ ఉంది. ఎక్కడైతే సర్జరీ జరిగిందో అక్కడ పెయిన్ వస్తూ ఉందన్నమాట, back lower back pain. But sciatica pain కంప్లీట్గా పోయింది. నన్ను చాలామంది అడిగారు హర్ష ఇప్పుడు ఎట్లున్నాడు ఆఫ్టర్ the surgery అని. సో సర్జరీ తర్వాత సయాటికా పెయిన్ కంప్లీట్గా పోయింది, తను మంచి రిలాక్సింగ్గానే ఉంది లెగ్ అంతా. కాకపోతే ఇమీడియట్గా వీడిని క్యారీ చేయడము, కిందికి మీదికి దిగడము, ఇట్లాంటి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవడం వల్ల లోవర్ బ్యాక్ పెయిన్ వస్తుంది తనకి. ఇంకా సర్జరీ అంటే సర్జరీయే, మన బాడీ మీద వన్స్ సీజర్ పడిందంటే మనకి ఏదో ఒక చిన్న అది ఉంటుంది అనమాట గ్లిచ్, ఆ పెయిన్ కానీ లేకపోతే దానివల్ల వచ్చే కొంచెం ఆ ప్రెషర్ కానీ.
ఈ చూడకు, మెడలు ఇరుగుతాయి. ఇది చూడగలరా? ఓకే.
మెల్లగా మెల్లగా చలేస్తుంది నీకే ఎక్కువసేపు చేస్తే.
ఆగురా.
ఓ ఓ, ఓ. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది నాన్న, అయిపోయింది అయిపోయింది.
వాడికి స్నానం చేపించేటప్పుడు మన పెద్దోళ్ళు ఏదైతే సజెస్ట్ చేసిరో అట్లా ఫాలో అవుతూ మేము దాన్ని వాడికి చేపించే ప్రతి స్టెప్ మేము కూడా మేము స్నానం చేసేటప్పుడు ఎక్స్పీరియన్స్ చేసేవాళ్ళం అనమాట. ఒకటేసారి తల మీద వాటర్ పోస్తే నోట్లోకి వస్తున్నాయా, మేము స్నానం చేసేటప్పుడు అట్లా ఎక్స్పీరియన్స్ చేస్తూ అమ్మో వద్దు అట్లా వద్దు అని చెప్పేసి మేమిద్దరం మాట్లాడుకొని ప్రతిదీ మేమిద్దరం ప్రతి చిన్నది కూడా చాలా జాగ్రత్తగా కేర్ తీసుకునే వాళ్ళం. ఎందుకంటే ఇది అండ్ మాకు ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది కాబట్టి వాడికి స్నానం చేయించినంతసేపు చలేస్తుంది. సో ఆ చ ఇట్లా పాపం వణికేవాడు అనమాట, పెదవి మొత్తం కింద పెదవి అంతా ఇట్లా షివర్ అవుతూ ఉండేది వాడిది. సో ఆ చలేయకుండా నేను కంటిన్యూస్గా వాటర్ పోస్తూ ఉండేదాన్ని వాడి బాడీ మీద, సో that కొంచెం వాటర్ పడుతుంటే వేడిగా ఉంటుందని. ఇంకా వాడు పడుకున్నాక మేము పనులన్నీ చేసుకునే వాళ్ళం అనమాట. హర్ష వంట చేయడం కానీ క్లీనింగ్ అంతా చేసేవాడు అనమాట. నాకు కొంచెం రికవరీ అయినాక నేను కూడా ఇంటి పనులు చేస్తూ ఉండేదాన్ని. నాకు ఇల్లు క్లీన్ చేయడం అనేది స్ట్రెస్ బస్టర్ లాగా అనమాట. ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటా. కొంచెం ఫస్ట్ టైం ఇట్లా బేబీ ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ రావడము, నాకు హాస్పిటల్ ఆ ఎన్విరాన్మెంట్, ఈ డెలివరీ ఇదంతా పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు కదా, అదంతా ఉండడం వల్ల ఎక్కువ క్లీన్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. పిచ్చిలేస్తూ ఉండేది నాకు, ఎప్పుడెప్పుడు ఫ్రీ టైం దొరుకుద్దా అసలు అట్లా అనిపించేది అనమాట. ఇంకా వాడు పడుకున్నాక త్రీ అవర్స్ కంప్లీట్గా నా టైం ఎంజాయ్ చేసేదాన్ని. క్లీన్ చేసుకోవడము, లేకపోతే తినడము, ఫోన్ చూడడము అట్లా చేసి వాడు లేచిన తర్వాతకి ఇంక ఫుల్ ఆన్ వాడి రెస్పాన్సిబిలిటీ. వాడు ఓన్లీ స్నానం చేసిన తర్వాత త్రీ అవర్సే పడుకుంటాడు. తర్వాత డే మొత్తం ఇంకా కోడి నిద్ర అనమాట, పడుకోవడం లేవడం పడుకోవడం లేవడము. ఇంకా ఈవినింగ్ అయిపోయినాక వాడిని కూడా కింద హాల్లోకి తీసుకొచ్చేవాళ్ళము. టీవీ చూసుకుంటూ మాతో పాటే పక్కన వేసుకుంటే పడుకునేవాడు, లేకపోతే మా మమ్మల్ని చూసుకుంటూ ఉండేవాడు. బట్ మేమిద్దరమే ఉన్నాం కదా, మాకు హ్యాండిల్ చేయడం కష్టమయ్యి ఎప్పుడు చేతిలోనే ఉంచుకునే వాళ్ళం అనమాట. బాగా చేతిలో అలవాటు పడిపోయిండు, అలవాటు ఎట్లా పోయిద్దో ఏమో. So that's all for today's video. మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ శ్రావణి.